నమస్తే, welcome to Q Tv Media. చిన్న వయసులోని పిల్లలు దారుణాలకి ఒడిగడుతున్న సంఘటనలు సమాజంలో భయాందోళనకి గురిచేస్తున్నాయి. తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉన్నప్పటికీ కొంతమంది పిల్లలు పెడదారిన పడుతున్నారు. అటువంటి విపరీత మనస్తత్వం కలిగినటువంటి పిల్లలపై పర్యవేక్షణ కరువైతే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఆలోచనకి అందడం లేదు కాదు. ఇప్పుడు దానికి అద్దం పట్టే విధంగా ఒడిశాలో ఒక సంఘటన నిదర్శనంగా నిలుస్తుంది. fevikwik వస్తువులను అతికించడంలో ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుందో fevikwik ద్వారా అంతే ప్రమాదం కూడా ఉంది. అటువంటి fevikwik ను ఒక విద్యార్థి తోటి విద్యార్థి కళ్ళల్లో వేశాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 8 మంది విద్యార్థులు హాస్టల్లో నిద్రిస్తున్న సమయంలో ఒక విద్యార్థి ఈ తుంటరి పని చేశాడు. ఆ విద్యార్థి పైశాచిక ఆనందంతో చేసిన ఈ పనితో ప్రస్తుతం ఆ తోటి విద్యార్థులందరూ కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సాధారణంగా fevikwik చేతికి అంటుకుంటుందే వదలదు అని తెలిసిన ఆ బాలుడు ఏకంగా తోటి విద్యార్థుల కళ్ళల్లో వేసి వారి యొక్క బాధను చూసి, ఆ బాలుడి యొక్క పైశాచిక ఆనందాన్ని చూస్తేనే సమాజంలో ఒళ్ళు గగుళ్ళు పొడిచే విధంగా ఉంది అని అందరూ అభిప్రాయపడుతున్నారు. పాపం ఉదయం లేవంగానే ఆ తోటి విద్యార్థులందరూ కూడా కళ్ళు తెరుచుకోలేక వాళ్ళు పడిన బాధ వర్ణనాతీతం. ఈ దారుణమైన ఘటన ఒడిశా రాష్ట్రంలోని కందమాల్ జిల్లా సాలాగూడలోని సేవాశ్రమంలో జరిగింది. రోజులాగానే రాత్రి పడుకున్న 8 మంది విద్యార్థులు పొద్దున్న లేవంగానే కళ్ళు తెరలేక ఇబ్బంది పడుతున్న సంఘటన చూసినటువంటి హాస్టల్ సిబ్బంది హుటాహుటిన 8 మంది విద్యార్థుల్ని కూడా సమీపంలో ఉండేటటువంటి హాస్పిటల్కి తరలించారు. అనంతరం మెరుగైన వైద్య చికిత్స కోసం ఫుల్బానీ జిల్లాలో ఉండేటటువంటి ప్రధాన హాస్పిటల్కి తరలించారు. అయితే fevikwik లో ఉండేటటువంటి జిగురు వలన కళ్ళకి నష్టం కలిగినప్పటికీ సకాలంలో వైద్యం అందడం వలన ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు నిర్ధారించారు. దీంతో ఆ జిల్లాకి సంబంధించినటువంటి కలెక్టర్ కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని హాస్టల్ వార్డెన్ ని సస్పెండ్ చేశారు. దాంతో పాటు ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా సేకరించాలని ఆదేశించారు. సరదా కోసమో లేదా మానసిక పైశాచిక ఆనందం కోసమో అతి చిన్న వయసులో ఉండేటటువంటి పిల్లల్లో ఇలాంటి ఆలోచన కలగడం ఆందోళనకరమే.